Hello friends, welcome to our channel. అందరికీ నమస్తే అండి. ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా సాయంత్రం మేము మాకు దగ్గరలో ఉన్నటువంటి special school for mentally retarded చిల్డ్రన్స్ని కలవడానికి వెళ్ళాము. అదేనండి, మా ఎస్కేఆర్ మానసిక దివ్యాంగుల ఆశ్రమ పాఠశాలకి వెళ్ళాము. ఇది మా కనిగిరికి దగ్గరలోనే ఉంది.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్. కూర్చో కూర్చో. చదువుకుంటున్నారా? బాగా బాగా చదువుకుంటున్నారా? Okay, fine, very good.
Hi బాగున్నావా?
ఇక్కడ ఒక నిమిషం, ఇక్కడ సార్ వాళ్ళు చెప్పిన మాట వింటున్నారా అందరూ? వాళ్ళు చెప్పిన మాట వింటూ చక్కగా బాగా చదువుకొని టయానికి తినాలి, ఓకేనా? నేను హాస్పిటల్లో కూడా మందులు ఇచ్చే దానిలో వర్క్ చేస్తున్నా, తెలుసా? మీరు వచ్చారు కదా కొంతమంది మా హాస్పిటల్కి వచ్చారు, గుర్తున్నదా నేను? ఓకే. మరి హాస్పిటల్కి వచ్చి మీరు హెల్త్ పాడు చేసిన అంత తెచ్చుకోకుండా ఉండాలి. నేను రమ్మని చెప్పను. ఎందుకు చెప్పట్లా? మీరు మంచిగా జాగ్రత్తగా చెప్పిన మాటిని అన్ని జాగ్రత్తగా ఉంటే జలుబులు, దగ్గులు, జ్వరాలు రాకుండా ఉంటాయి, ఓకేనా? సరేనా? చెప్పింది చేస్తూ జాగ్రత్తగా ఉండండి. వర్షం పడినప్పుడు తడవద్దు, బయటికి రావద్దు అసలు, ఓకేనా? చల్ల చల్లటి నీళ్ళు కానీ ఏమి ఇవ్వరు అసలు. ఒకవేళ ఉన్నా తాగొద్దు మీరు. చక్కగా స్నానాలు చేస్తున్నారా రోజు? ఖచ్చితంగా స్నానం చేయండి, ఉతికిన బట్టలు వేసుకోండి. దగ్గు జలుబు వచ్చినప్పుడు చేతికి అడ్డం, మొహం దగ్గేటప్పుడు చేయి అడ్డం పెట్టుకోవాలి, తెలుసా మీకు? చెప్పారా? చేయి అడ్డం పెట్టుకొని దగ్గాలి, లేదంటే కర్చీఫ్ ఉంటుంది కదా, కర్చీఫ్ అయినా పెట్టుకోవాలి, ఓకేనా? సరే అమ్మా, జాగ్రత్త అందరూ, ఓకేనా?
అక్కడ దాదాపు యాభై మంది పిల్లలు ఉన్నారండి. వాళ్ళందరికీ ఇవ్వడానికి మేము కొన్ని స్నాక్స్ తీసుకొని వెళ్ళాము.
అక్కడ పిల్లలందరి అమాయకత్వపు పలకరింపులు, ఆప్యాయత, వాళ్ళందరూ చుట్టూ మన చుట్టూ చేరి మనని షేక్ హ్యాండ్ ఇయ్యాలని, చెయ్యి తాకాలని, మనతో పాటు మాట్లాడాలని వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు అందరినీ. అసలు అక్కడ మాకు టైమే అర్థం కాలేదండి. దాదాపు one and half hour two hours అక్కడే ఉండిపోయాం పిల్లలతో. సో లంచ్ టైం కూడా వాళ్ళు అయ్యేసరికి వాళ్ళు లంచ్ ముందే మేము ఇచ్చిన స్నాక్స్ కూడా పెట్టమన్నారు. ఆ తర్వాత అక్కడి ప్రిన్సిపల్ సునీత గారు కూడా చాలా బాగా మాట్లాడారు. అంతకుముందు ఒక టూ టైమ్స్ కూడా మేము అక్కడికి వెళ్ళాము. ఇది థర్డ్ టైము. సో ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది. మార్నింగ్ దేవదర్శనము, ఇప్పుడు అమాయకత్వపు పిల్లల పలకరింపు. Thanks for watching this video. అందరికీ నమస్తే అండి.